సోదరులారా, సోదరీమణులారా, మనమందరం దేవుని నమ్మమని, విశ్వాసములో ఉండమని వింటూ ఉంటాం. కానీ నిజం చెప్పాలంటే మన జీవితంలో కొన్నిసార్లు అనుమానాలు వస్తాయి. దేవుడు నిజంగా వింటున్నాడా? నాకోసం ఏదైనా చేస్తున్నాడా? లేదా నేను ఒంటరిగా ఉన్నానా? ఇలాంటి ప్రశ్నలు మనసులోకి వస్తాయి. ఇది పాపం కాదు, ఇది మనుష్యత్వం. బైబిల్లో కూడా doubt అంటే అనుమానం కలిగిన వారున్నారు. తోమా శిష్యుడు గుర్తుందా? యేసు లేచాడని విన్నాడు కాని నమ్మలేదు. నేను ఆయన చేతుల్లో గాయాలను చూడకపోతే నమ్మను అన్నాడు. కాని యేసు వచ్చి అతనికి చూపించాడు. అప్పుడే తోమా చెప్పాడు, నా ప్రభువా, నా దేవుడా. దేవుడు మన అనుమానాలను తిట్టడు, మన దగ్గరకు వచ్చి మన విశ్వాసం బలపరుస్తాడు. మనలో అనుమానం ఎందుకు వస్తుంది? కష్టాలు ఎక్కువగా ఉన్నప్పుడు, ప్రార్థనలు ఆలస్యమయ్యినప్పుడు, మన కలలు తీరనప్పుడు ఇలా అనిపిస్తుంది, దేవుడు దూరంగా ఉన్నాడేమో అని. కానీ బైబిల్ చెబుతుంది, హెబ్రీయులకు పదమూడు ఐదు, నేను నిన్ను విడువను, నిన్ను వదలను. దేవుడు మన భావాలు మార్చినా తన వాగ్దానం మాత్రం ఎప్పుడూ మార్చడు. అయితే doubt నుండి ఎలా బయటపడాలి? దేవుని వాక్యం చదవండి, విశ్వాసం వాక్యం వింటేనే పెరుగుతుంది. గతంలో దేవుడు చేసిన దయలను గుర్తు చేసుకోండి, అవే మీకు కొత్త బలం ఇస్తాయి. ప్రార్థన చేయండి, మీ హృదయాన్ని ఆయన ముందుంచండి. సహవాసం కలిగి ఉండండి, మంచి విశ్వాసుల మధ్య ఉండండి, వారు మిమ్మల్ని లేపుతారు. యేసు పేతురును నీటిమీద నడిపించాడు, కాని పేతురు doubt అయినప్పుడు మునిగిపోయాడు. కాని యేసు చేయి పట్టుకుని లేపాడు. అదే దేవుడు ఇవాళ మీకు చేస్తాడు. స్నేహితులారా, doubt అంటే మీరు బలహీనులు కాదని కాదు. దానర్థం మీ హృదయం సమాధానం కోసం ఎదురు చూస్తోంది. దేవుడు సమాధానం ఇస్తాడు. ఈ రోజు ఆయన మీకు చెబుతున్నాడు, నా బిడ్డ, నేను నీతోనే ఉన్నాను. నీ విశ్వాసం చిన్నదైనా నేను నీ చేతి పట్టుకొని నిన్ను లేపుతాను. అందుకే ఈ రోజు నుంచి ఇలా ప్రార్థించండి, ప్రభువా, నా విశ్వాసంలేమిని నీవు తోడ్చుము. ఇది యేసు శిష్యులు కూడా ప్రార్థించారు. కాబట్టి అనుమానం వచ్చినప్పుడు భయపడకండి. దేవుని దగ్గరికి రండి, ఆయన వాక్యంలో బలపడండి. మీ విశ్వాసం చిన్న మస్టర్డ్ సీడ్ లాంటిది అయినా సరే, దేవుడు దానిని పెంచుతాడు. ఈ మాట మీకు ఆశ కలిగించిందా? Like మరియు Share చేయండి మరియు Subscribe బటన్ నొక్కండి మరిన్ని బైబిల్ సత్యాలు తెలుసుకోడానికి.